హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు బ్లౌజ్కి హెమ్మింగ్ వర్క్ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. దారానికి సూదికి ముందుగా దారాన్ని ఒక పేటన ఎక్కించుకొని దానికి చివర ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని తర్వాత బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా కుట్లు అనేవి వేసుకోవాలి. వేసుకుంటూ ముళ్ళు వేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఒక అంగుళం లెక్క వచ్చేంత వరకు కూడా అదేవిధంగా ముళ్ళు అనేవి రన్ చేయాలండి. ప్రతి కుట్టుకి కూడా ముడి వేస్తూ కుట్టుకోవాలి, ఒక అంగుళం లెక్క అలా వచ్చేంత వరకు. ఇదిగో ఈ విధంగా మడత పెట్టుకొని ఇలా దగ్గరగా చిన్నగా వచ్చేటట్టు కుట్టు కుట్టు అనేది ఎంత చిన్నగా వచ్చి ఎంత దగ్గరగా వస్తే అంత అందంగా ఉంటుందండి బ్లౌజు. ఇదిగో నాలుగు కుట్లు వేసుకున్నాము. ఒక దగ్గర దగ్గర ఒక రెండు ఒక మూడు అంగుళాల లెక్క వరకు వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఇంకో కుట్టు వేసుకొని దానికి ముడిని లాక్కోవాలన్నమాట. ఇదిగో ఈ విధంగా ముడి అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ అదే విధంగా ఒక మూడు అంగుళాల వచ్చేంత వరకు అదే విధంగా కుట్టుకోవాలి. చిన్నగా వచ్చేటట్టు. దగ్గర దగ్గరగా కుట్టుకోవాలి. ఇలాగా దగ్గర దగ్గరగా కుట్టుకుంటూ ఒక రెండు మూడు అంగుళాలకు ఒకసారి ముళ్ళు వేసుకోవటం వలన ఏం జరుగుతుందంటే హెమ్మింగ్ అనేది తెగిపోకుండా ఉంటుంది. ఇదిగో చివరికి వచ్చిన తర్వాత మళ్ళీ అదే విధంగా ఒక అంగుళం ఉందన్న కాడ నుంచి మళ్ళీ ముళ్ళు అనేవి వేసుకోవాలి. ఈ విధంగా హెమ్మింగ్ వర్క్ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఈ విధంగా చిన్నగాను చూడండి ఎంత నీట్గా వస్తుందో వర్క్. ఈ హెమ్మింగ్ వర్క్ అనేది చిన్నగా వస్తుంది, దగ్గర దగ్గరకు వస్తుంది. అదేవిధంగా ఏమాత్రం కూడా చుంచులు లేకుండా వస్తుంది. ఈ ఇది తెగే అవకాశం అనేది ఉండదు. ఎందుకనంటే నాలుగు కుట్లకు ఒకసారి మనం.